లే, మన ప్యాకెట్లు అన్ని అన్ని ఉండవులే.
72 ఉంటావేమో.
72? సరే సర్లే, మీరు ఏరుకుంటున్నారు, నన్ను ఇంటి పోయి సర్ది తెస్తా.
బాయ్ అంటే ఏం కొడుతుంది మామ, బంచాకో బీర్ వేసుకుందాం పా, చల్లగా ఉంటది.
నాతో దుడ్లు లేవు మరిది.
ఏ డబ్బుల కదా పడితివా, నా వెనక 72 ప్యాకెట్లు, ఓ రెండు ప్యాకెట్లు ఏటేద్దాం.
మీ నాన్నకి తెలిస్తే?
నేను ఉండా కదా, నువ్వు రా. పెద్ద ప్లానింగే. లే, యా పరస్తులు వచ్చిరా అన్నిలే మన ప్యాకెట్లు ఉండింది.
70.
ఏ ఫద్దర్ 72 అంటే వేలే.
మరే మాట వెనక చూడు, అన్ని మురుగులేని పేర్లేరేమే.
అన్ని మురుగులు నీకు ప్యాకెట్లు తగ్గినట్టుంటాయా?
ఎక్కడో కొడుతుంది సీనా.
A few moments later.
అన్నా, ఊళ్ళు ఇడాలి అమ్ముతావా హోటల్ లేకి?
అమ్ముతామనా.
ఎంత ప్యాకెట్?
ప్యాకెట్ 1000 రూపాయలనా.
ఏ, నీ కంటే నీ కొడుకు మేలు కదనా, రెండు బీర్లకు రెండు ప్యాకెట్లు ఇచ్చా.
దొరికింది లంజ కొడుకు.
ఎయి నా కొడుకుని.